ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులు తమ రోజువారీ విధుల్లోని ఒత్తిడిని అధిగమించేందుకు క్రీడలు దోహదపడతాయని ఏలూరు జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీడీ పి శారద అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు చోడగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురువారం ఇరిగేషన్ కార్యాలయం ప్రాంగణంలో మహిళా ఉద్యోగులకు నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం జరిగింది. ఈ సందర్భంగా క్రీడా పోటీల్లో పాల్గొన్న మహిళా ఉద్యోగులు మార్చ్ ఫస్ట్ గౌరవ వందన స్వీకారం అనంతరం రిబ్బన్ కట్ చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. మహిళా ఉద్యోగులు తమ రోజువారీ విధులను పక్కన పెట్టి వయసుతో సంబంధం లేకుండా క్రీడల్లో పాల్గొనడం అభినందనీయమన్నారు. చోడగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ నిత్యం కార్యాలయాల్లోని విధులు, కుటుంబ బాధ్యతలతో మహిళలు ఒత్తిడికి గురవుతూ ఉంటారన్నారు. మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు ఇటువంటి క్రీడా పోటీలు దోహదపడతాయని అన్నారు. శారీరకంగా బలంగా ఉన్నప్పుడే సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. ప్రతి కుటుంబంలోనూ ఒక వర్కింగ్ ఉమెన్ ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగానే కాకుండా ఇతర విషయాల్లోనూ సంతోషంగా ఉంటుందన్నారు. నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దేవప్రకాష్ మాట్లాడుతూ సమాజంలో మహిళల పాత్ర కీలకమైనదన్నారు. మహిళలు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే తమ కుటుంబాలను, ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలరన్నారు. అనంతరం నిర్వహించిన shot put, shuttle, badminton, kabaddi, పరుగు పందెం పోటీల్లో మహిళా ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొని తమ సత్తా చాటారు. గెలుపొందిన విజేతలకు శుక్రవారం జరిగే మహిళా దినోత్సవ కార్యక్రమంలో సర్టిఫికెట్లు, బహుమతులు అందజేయనున్నట్లు ఎన్జీఓ కార్యదర్శి నెర్సు రామారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో R S Harinath, K Nagamani, G Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
సిక్స్ ఓ క్లాక్ మొదలవుతుంది. అక్కడ ఎవరైతే ఈ పోటీల్లో గెలిచారో వాళ్ళందరికీ కూడా బహుమతి ప్రదానం ఉంటుంది. జిల్లా కలెక్టర్, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్, అలాగే ఇతర పెద్దలు, మేయర్ గారు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేస్తారు. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్ని మరి మహిళలకు సంబంధించిన కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. ఈ మహిళా దినోత్సవాన్ని కేటాయించడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. మరి అటువంటి మహిళ లేనిదే ప్రపంచం లేదని అందరికీ తెలుసు. అటువంటి ఈ మహిళల కోసం ప్రత్యేక దినం కేటాయించినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆ రోజుని మీరు సెలబ్రేట్ చేసుకోవాలి. దాంట్లో మేము కూడా భాగస్వాములై ఈ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన కూడా మీ కార్యక్రమాలు చేస్తున్నామంటే దానికి ముఖ్యంగా మహిళా ఉద్యోగం చేస్తున్న కృషిని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ.
మహిళా దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ నా శుభాకాంక్షలు అండి. మన పని పాటలతో సహా మనం కూడా హెల్తీగా ఉండాలంటే మనకి ఆటపాటలతో చక్కగా చేసుకుంటూ మన పనులు కూడా చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మనం ఏర్పాటు ఎన్జిఓస్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా, డయాస్ అలంకరించిన పెద్దలకి, మరి ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ, మహిళా ఉద్యోగులందరికీ కూడా నా నమస్కారాలు. అయితే ప్రతి సంవత్సరం మనం మార్చి ఎనిమిదో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది చేసుకోవడం మనకి ఎప్పుడు కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే మన గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారం వారోత్సవాలు అనేది నిర్వహించడం జరుగుతుంది డిపార్ట్మెంట్ తరఫున, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరఫున. దీంట్లో మొదటి రోజు మొదటి రెండు రోజులు కూడా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చేయడానికి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ వల్ల కోడ్ ఉండడం వల్ల అది నిర్వహించడం అనేది జరగలేదు.
చేసిన మహిళలందరికీ కూడా నమస్కారాలు తెలుస్తాం. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనం ఉద్యోగంలో అన్నింటిలో కూడా ప్రతిరోజు ఇంట్లోనూ మహిళ అంటే టాలెంట్ అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలో ఇంటిలో పిల్లల దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి ఉద్యోగ విషయంలో అన్నింటిలో కూడా ముందుండి మనం అన్ని కూడా ఎంతగానో మనం చేస్తున్నాము. అట్లాగే సంవత్సరానికి ఒకసారి మహిళా దినోత్సవం సందర్భంగా గేమ్స్ మా ఎన్జిజిఓ తరఫున గేమ్స్ నిర్వహిస్తున్నాము. ఈ గేమ్స్ లో మహిళలు అందరూ అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మహిళలందరినీ ప్రోత్సహించి తర్వాత వాళ్ళందరికీ కూడా వివిధ ఆటల పోటీలు కబడ్డీ, చెస్, ఈ బ్యాడ్మింటన్ ఇవన్నిటిలో కూడా వాళ్ళందరినీ కూడా పాల్గొని వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొని, ఎందుకంటే ఎప్పుడు మా
హ్యాపీగా అందరూ పార్టిసిపేట్ చేయండి, ఉత్సాహంగా ఉండండి. ఇక్కడ పీఈటీస్ గోపన్ కాలేజ్ నుంచి కూడా వచ్చారు, ఆ ట్రైనీస్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎవరు ఎందుకంటే కొట్టుకోవడం లేక మా పాయింట్ రెఫరీస్ ఉన్నారు, వాళ్ళు ఫైనల్ చేస్తారు ఇష్యూ. దయచేసి జిల్లా కార్యదర్శి నరసింహారావు గారు.
ఆటలు పాటలు అనేవి ఎందుకంటే కనుక ప్రతిరోజు ఇక్కడ ఉన్న ఉద్యోగులందరూ పని ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడితో ఉన్న మీ అందరికీ రిలీఫ్ కోసమే ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంతే తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. ఎండగా అనుకోకండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి, శారీరక అలసటని తగ్గించుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయండి. దీంట్లో.
చేసిన మహిళలందరికీ, మహిళా ఉద్యోగులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఆటలు అనేది మానసిక ఉల్లాసం కోసం, శారీరక ఉల్లాసం కోసం కూడా ఆడటం జరుగుతుంది. అందరూ కూడా యాక్టివ్ గా ఈ ఆటలో పార్టిసిపేట్ చేయాలి. ఎంత ఆనందంగా పార్టిసిపేట్ చేసామో వెళ్ళేటప్పుడు కూడా అంతే ఆనందంగా వెళ్ళాలి.
అమ్మ, ఈ రోజు మనకి చాలా ప్రత్యేకమైన రోజు. ప్రతిరోజు మనకు ప్రత్యేకమైంది, కానీ ఈ రోజు ఇంకొంచెం మనం అందరం వేరువేరుగా కుటుంబాలతో జరుపుకుంటాం మిగతా రోజుల్లో. ఈ రోజు అందరం వేరు వేరు వ్యక్తులు ఒకే చోట కలిసాం. ఇక్కడ మనం ఆడుకుంటాం, పాడుకుంటాం, చాలా ఎనర్జెటిక్ గా ఈ రోజంతా హ్యాపీగా గడిపేస్తాం. ఇంటికాడ పిల్లోడు ఏమైపోతున్నాడు, మా ఆయన అన్నం తిన్నాడా లేదా, ఫ్రిడ్జ్ లో కూరలు బయట పెట్టుకున్నారా లేదా, ఏమి అసలు మీరు ఏమి గుర్తు తెచ్చుకోవద్దు. ఇవాళ మీకోసం మీరు హ్యాపీగా ఉండండి. ఇక్కడ ఈ రోజు మీరు ఈ ఆటల్లో, పాటల్లో, ఈ గ్యాదరింగ్ లో మనం అందరం కలిసాం కదా, ఈ సందర్భంలో ఈ సందర్భానికి మీకు వచ్చిన ఎనర్జీ చాలా రోజులు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది హ్యాపీగా.
కార్మిక పెన్షన్ ఐక్య కార్యాచరణ సమితి పక్షాన కూడా నేను హృదయపూర్వకమైన అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
చాలా సంతోషకరమైన రోజు. మహిళా ఉద్యోగుల పాత్ర ప్రత్యేకంగా చెప్పాలంటే రెండు డిపార్ట్మెంట్స్లో చాలా నేరుగా ఉన్న సంబంధం ఉన్న డిపార్ట్మెంట్స్ వచ్చేటప్పటికి స్త్రీ శిశు సంక్షేమ శాఖ, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా ఇందాక చెప్పారు. వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా కలెక్టర్ గారి సంతకంతో ఇస్తాం అన్నది అయితే అది ఒక మనకు మెమరబుల్ గా ఉంటది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఈ యొక్క ఆటల పోటీల్లో పాల్గొని ఆటల పోటీలను జయప్రదం చేసి రేపటి కార్యక్రమానికి కూడా ఈవినింగ్ కాబట్టి ఆఫ్టర్ ఫైవ్ కాబట్టి ఆ మన్నాడు మనకు సెలవు కాబట్టి మీ మీ ఆఫీసుల్లో పనిచేస్తున్న, మీ పక్క ఆఫీసుల్లో పనిచేస్తున్న అన్నందరినీ కూడా తీసుకురావాలి. మీ అందరికీ నేను చేసే సవినయమైన విజ్ఞప్తి ఒకటే, ఏపీఎన్జీజీఓ సంఘం అన్నది ఒక చారిత్రాత్మకమైన సంఘం. ఇది పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరు ప్రాంతాల్లో పెట్టింది. ఈ రోజు మనం అనుభవిస్తున్న ప్రతి రాయితీ కూడా ఆ సంఘమే తీసుకొచ్చింది.
ఎప్పుడు ఒక రావాల్సి కోరుతున్నాం. అఫీషియల్ చేసే ఒక రావాల్సి కోరుతున్నాం. అమ్మాయి ఏడుగురు ఉంటే చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. ఇది ట్రైల్ అమ్మా, ఇది ట్రైల్ ఇది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.